Bhadradri Kothagudem జిల్లాలోని పదిహేడు పోలీస్ స్టేషన్లలో నూట నలభై రెండు కేసుల్లో వివిధ సందర్భాల్లో నిందితుల వద్ద నుండి సీజ్ చేసిన పదకొండు వేల అరవై ఒక కేజీల నిషేధిత గంజాయిని మంగళవారం హేమచంద్రపురం గ్రామ శివారులోని నిర్మానుష అటవీ ప్రాంతంలో డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో దహనం చేయడం జరిగింది. దహనం చేసిన నిషేధిత గంజాయి విలువ ఇరవై ఏడు కోట్ల రూపాయలకు పైగా ఉంటుంది. జిల్లా drug disposal committee chairman Rohit Raj మరియు సభ్యులైన Sai Manohar, Bhadrachalam A S P Paritosh Pankaj, Palvancha D S P Venkatesh, Manuguru D S P Raghavendra Rao ఆధ్వర్యంలో కోర్టు వారి ఉత్తర్వుల మేరకు నిషేధిత గంజాయిని మంగళవారం ఉదయం నుండి సాయంత్రం వరకు దశల వారీగా విభజించి దహనం చేయడం జరిగింది. ముందుగా డ్రగ్ డిస్పోజబుల్ కమిటీ చైర్మన్ అయిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ పోలీస్ స్టేషన్ల వారీగా కొన్ని భాగాలుగా విభజించిన గంజాయిని హెడ్ క్వార్టర్స్ నందు తూకం వేసి పరిశీలించారు. అనంతరం దహనం చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఎస్పీ రోహిత్ రాజ్ గారితో పాటు ఓఎస్డి సాయి మనోహర్, ఏఎస్పీ పరితోష్ పంకజ్, డిఎస్పీలు వెంకటేష్, రాఘవేంద్రరావు మరియు D C R B D S P Mallaiah Swamy, C I Venkateswarlu, A S B inspector Nagaraju తదితరులు పాల్గొన్నారు. భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ఈవోగా సంవత్సర కాలం పాటు పనిచేసిన ఈవో ఎల్ రమాదేవి పనితీరు భేషుగా ఉందని తెలుగుదేశం పార్టీ మహబూబాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి ఎస్కే అజీం పేర్కొన్నారు. ఈవో రమాదేవి పనితీరు ప్రశంసనీయమన్నారు. ఆలన పాలన కరువైన రామాలయంకు పెద్ద దిక్కుగా వ్యవహరించి ఆలయ పరిపాలనను తీర్చిదిద్దిన ఘనత ఈవో ఎల్ రమాదేవికే దక్కిందన్నారు. ఎన్నో విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొచ్చి ఆలయ అభివృద్ధికి ఈవో రమాదేవి చేసిన సేవలు మర్చిపోలేనివని అన్నారు. ఇప్పుడిప్పుడే ఆలయ అభివృద్ధి సాధ్యమవుతుందనే నేపథ్యంలో ఈవో రమాదేవిని మార్చడం ఆలయ అభివృద్ధికి విఘాతమన్నారు. పాలక మండలి లేకపోయినా ఓ మహిళ అధికారిని అయినప్పటికీ ధైర్యంగా ముందుకు సాగి భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం ప్రక్షాళనకు నడుం బిగించిన గొప్ప ఈవో రమాదేవి అన్నారు. ఇటువంటి చక్కని అధికారిని ప్రోత్సహించాలని, మరికొంతకాలం పాటు ఈవో రమాదేవిని కొనసాగిస్తే ఆలయ అభివృద్ధి బాట పడుతుందని ఆ నమ్మకం తమకు ఉందని తెలిపారు. ఆలయాన్ని భ్రష్టు పట్టిస్తున్న కొంతమంది ఉద్యోగులను పక్కన పెట్టడమే కాకుండా అవినీతి ఉద్యోగుల ఆగడాలను చెండాడి భద్రాద్రి రాముని ప్రతిష్టకు వన్నె తెచ్చిన ఈవో రమాదేవి అని ఆయన పేర్కొన్నారు. తక్షణమే ఈవో రమాదేవి బదిలీని ఆపేయాలని ఆయన డిమాండ్ చేశారు.
జేఈఈ మెయిన్స్లో సత్తా చాటిన లిటిల్ ఫ్లవర్స్ బాలికలు. ఎన్టీఏ విడుదల చేసిన జేఈఈ మెయిన్స్ పరీక్ష ఫలితాల్లో భద్రాచలం పట్టణానికి చెందిన లిటిల్ ఫ్లవర్స్ జూనియర్ కళాశాల బాలికలు తమ సత్తా చాటి ఉత్తమ ర్యాంకులను కైవసం చేసుకున్నారు. ఐఐటిలో ప్రవేశం కోసం జేఈఈ మెయిన్స్ పరీక్షకు హాజరైన కెలోత్ సాహితి డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఐదు శాతం మార్కులు, భూక్యా నిహారిక యాభై ఏడు పాయింట్ మూడు తొమ్మిది శాతం మార్కులు కైవసం చేసుకొని ఐఐటి సీట్లు సాధించేందుకు మార్గం సుగమం చేసుకున్నారు. జేఈఈ మెయిన్స్లో చక్కని మార్కులు సాధించిన ఈ విద్యార్థినులను మంగళవారం కళాశాలలో జరిగిన సమావేశంలో లిటిల్ ఫ్లవర్స్ విద్యా సంస్థల డైరెక్టర్ మాగంటి ప్రసాద్ బాబు, డైరెక్టర్ మరియు ప్రిన్సిపాల్ మాగంటి రమేష్ బాబు అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి ఏటా ఇంటర్ ఫలితాల్లో తమ లిటిల్ ఫ్లవర్స్ బాలబాలికలు అత్యుత్తమ ప్రతిభ ప్రదర్శించి రాష్ట్ర స్థాయి ర్యాంకులు కైవసం చేసుకుంటున్నారని, అలాగే జేఈఈ మెయిన్స్లో కూడా తమ కళాశాల విద్యార్థినులు దేశ స్థాయిలోనే ఉత్తమ మార్కులు కైవసం చేసుకోవడం అభినందనీయమన్నారు. ఇందుకు తర్ఫీదునిచ్చిన అధ్యాపక బృందాన్ని వారు ఎంతగానో ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో కళాశాల మ్యాథ్స్ అధ్యాపకులు బషీర్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలోని ఎస్టీ రిజర్వేషన్ పార్లమెంటరీ స్థానాలు ఆదివాసులకు కేటాయించాలని ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం నాడు భద్రాచలంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ సమావేశంలో హాజరైన ఆదివాసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ దాట్ల నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో రాబోయే ఎన్నికలలో పార్లమెంట్ ఎస్టీ రిజర్వ్ స్థానాలకు ఆదివాసులకే కేటాయించాలని కోరారు. ఆదివాసులకు రాజకీయ పదవుల్లోనూ పార్లమెంట్ ఎస్టీ రిజర్వ్డ్ సీట్ల కేటాయింపులో అన్యాయం జరుగుతుందన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఆదివాసులకు సామాజిక న్యాయం జరగాలని హైదరాబాద్ గాంధీ భవన్కి వెళ్లి తమకు జరుగుతున్న అన్యాయంపై ప్రశ్నిస్తామని అన్నారు.
ఆదివాసీలకు ఏ అధికార పార్టీ కూడా ఇంతవరకు కేటాయించలేదు. అప్పుడు టూ థౌజండ్ నైన్ అధికార పార్టీ అయినటువంటి కాంగ్రెస్ లంబాడీలకే ఇచ్చింది. టూ థౌజండ్ ఫోర్టీన్ కూడా లంబాడీలకే ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా లంబాడీలకే ఇచ్చింది. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కూడా మళ్ళీ వాళ్ళకే ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటే అసలైనటువంటి అసలైనటువంటి లబ్ధిదారులైనటువంటి ఆదివాసీలకు పూర్తి స్థాయిలో అన్యాయం జరిగేటువంటి ప్రమాదాలు ఉన్నాయి. ఇవాళ లంబాడీలు రాజకీయంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా ఏ విధంగా చూసుకున్నా ఆదివాసీల ఫలాలను వాళ్ళు దోచుకుంటున్నారు. ఇక్కడ స్థానిక ఆదివాసీలైనటువంటి మాకు ప్రతి పో ప్రతి ప్రభుత్వంతో పోరాడమే పోరాడమే తప్ప పోరాడమే అవుతుంది తప్ప మాకు ఎటువంటి ఫలితాలు అందేటువంటి పరిస్థితులు లేవు. పోరాటాలు మావవుతున్నాయి, ఫలితాలు లంబాడీలు అవుతున్నాయి. కనుక ఈసారి స్థానిక ఆదివాసీలతోటి స్థానిక ఆదివాసీలతోటి ఎంపీ టికెట్ని భర్తీ చేయకపోతే కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీఆర్ఎస్ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా సరే ఆదివాసీల వ్యతిరేక పార్టీగానే మేము పరిగణిస్తాము.
ఎమ్మెల్యేగా గెలిచి ఉన్నారు. గిరిజన సంక్షేమ శాఖ పదవి వెడ్మ బొజ్జి గారికి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుండి లంబాడ వాళ్ళే వాళ్ళే గిరిజన సంక్షేమ శాఖ మంత్రి చేయడం వల్ల, వాళ్ళకి ఇవ్వడం వల్ల ఆదివాసీలు విద్యాపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా అన్ని రంగాలలో వెనుకబడిపోవడం జరిగింది. అలాగే గతంలో కూడా పోడు భూముల సమస్యలు ఎన్నో ఎదుర్కోవడం జరిగింది. ఏదైనా మంత్రి లేక, మా కమ్యూనిటీ మంత్రి లేక చాలా విధాలుగా లాస్ అయిపోయాము. ఇప్పుడు కూడా అదే ఆ విధంగా అదే అట్లా రాకూడదని చెప్పని మేము ముఖ్యమంత్రి గారిని ప్రత్యేకంగా కోరుతున్నాము. ఈ ఎలక్షన్ల ముందు కూడా మేము ముఖ్యమంత్రి గారిని కూడా కలిసి, అప్పుడు పీసీసీ అధ్యక్షులు ఉండే, అప్పుడు అధ్యక్షులు ఉన్నప్పుడు కూడా మీకు మాకు మా స్థానాల్లో, మా ఏరియాలో ఉన్నటువంటి స్థానాల ఎంఏ అసెంబ్లీ పార్టీ మొత్తం ఆదివాసీ అభ్యర్థులకు ఇవ్వాలని చెప్పి మేము కోరడం జరిగింది. దాని మీద కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా మాకు అనుకూలంగా స్పందించారు. ఒకవేళ మా గవర్నమెంట్ వస్తే నేను ఆదివాసులకి ప్రయారిటీ ఇస్తా, అందుకనే అని ఆ వాగ్దానం ఆ మాట ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ మాట ఇప్పుడు నిలబెట్టుకోవాలని చెప్పాను. కొన్ని నిలబెట్టుకున్నారు. ఇప్పుడు ఎంపీ అభ్యర్థి కూడా నిలబెట్టుకోవాలని చెప్పని వారిని కోరుకుంటున్నాను.
భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా విధులు నిర్వహిస్తున్న ఎల్ రమాదేవి బదిలీ ఉత్తర్వులు తక్షణమే నిలుపుదల చేయాలని భద్రాద్రిలో రామభక్తులు, టీఆర్ఎస్ నాయకులు, సిపిఎం నాయకులు కోరారు. రమాదేవిని ఇక్కడే కొనసాగించాలని, భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి ప్రభుత్వం స్పెషల్ జీవో తీసుకువచ్చి రమాదేవిని కార్యనిర్వహణాధికారిగా కొనసాగించాలని కోరుతూ మంగళవారం అంబేద్కర్ సెంటర్లో ప్లేకార్డులు చేతపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రాచలం దేవస్థానం ఈవోగా బాధ్యతలు చేపట్టిన తర్వాత నుండి దేవస్థానం ఆదాయ మార్గాలు పెంచడం కొరకు విశేష కృషి చేశారని, రామభక్తులకు యాత్రికులకు సకల సౌకర్యాలు కల్పించడంలో ఈవో రమాదేవి సఫలం చెందిందని, కేవలం కొంతమంది పైరవీల ద్వారా ఈవోని బదిలీ చేయడం దుర్మార్గమైన చర్యని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ వాస్తవ్యులు ఆకోజు సునీల్ కుమార్, భీమవరపు వెంకటరెడ్డి, రామోజు రాముడు, గాదె మాధవరెడ్డి, కోలా రాజు, మారెడ్డి శివాజీ, ఎస్వీఎస్ నాయుడు, ఏడుకొండలు, బాబీ, లోకేష్, శివ, దానియల్, ప్రదీప్, రామ్రెడ్డి, శివప్రసాద్, గురువయ్య, విశ్వనాథ్, అనిల్, తిరుమలరావు, ముద్దా పిచ్చయ్య, ఏవీరావు, దాసరి శేఖర్ తదితరులు ఉన్నారు.
బదిలీ అయిందని వార్తల్లో వస్తూ ఉంది. భద్రాచలం దేవస్థానం అభివృద్ధికి గతంలో ఎటువంటి కార్యనిర్వహణాధికారి పనిచేయని విధంగా అభివృద్ధికి పూర్తి స్థాయిలో కట్టుబడి భద్రాచలం దేవస్థానం యొక్క ఆదాయాన్ని పెంచడంలో కానీ, రామభక్తులకు మౌలిక వసతుల కల్పనలో కానీ, భద్రాచలం దేవస్థానంలో మరి వివిధ పనుల కోసం మరి ప్రజలు ఇంతకుముందు భక్తులు కానీ వేచి చేసే ఉండేవారు. ఎటువంటి సమస్య లేకుండా దేవస్థానం అభివృద్ధికి పూర్తిగా సహాయక సహకారాలు చేస్తున్నటువంటి ఈవో గారి బదిలీ ప్రక్రియని వెంటనే నిలిపివేయాలని భద్రాచలం పట్టణ ప్రజలుగా మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే గతంలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో భద్రాచలం దేవస్థానానికి ఇరవై రెండు కోట్ల ఆదాయం వస్తే ఈ ఈవో రమాదేవి గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత నలభై తొమ్మిది కోట్ల రూపాయల ఆదాయం సమకూరుతా ఉంది. భద్రాచలం పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి దేవస్థాన భూములకు సంబంధించిన విషయంలో గతంలో అనేక గొడవలు జరిగిన సందర్భంలో మరి ఈవో గారు వచ్చినాక రాముల వారి భూముల పరిరక్షణ అయితే ఏమైంది, భద్రాచలం దేవస్థానం అభివృద్ధి కొరకు అయితే ఏమి, భద్రాచలం వస్తున్నటువంటి భక్తులకు మరి గతంలో మౌలిక వసతులు లేక మనం అనేక సందర్భాలు చూసాం. భద్రాచలం ప్రాంత వాసులుగా మౌలిక వసతుల కల్పనలో కానీ, ప్రజల్లో లడ్డు ప్రసాదం మరి నాణ్యత ఇవ్వడంలో కానీ పూర్తి సహాయ సహకారాలు చేస్తూ దేవస్థానాన్ని పూర్తిగా ముందుకు పట్టబోతోంది.
అయోధ్య తర్వాత దక్షిణ అయోధ్యగా పిలువబడుతున్న భద్రాచలానికి చాలా ప్రత్యేకత ఉంది. అలాంటి సీతారామచంద్రస్వామి దేవస్థానానికి ఈవోగా పనిచేస్తున్న రమాదేవి గారిని బదిలీ చేయటం భద్రాచల ప్రజల వాసులు కానీ భక్తులు కానీ తీవ్రంగా మేము ఇబ్బంది పడతా ఉన్నాం. కాబట్టి ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి వెంటనే ఈ బదిలీని ఆపాలని చెప్పేసి ప్రజలందరిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రమాదేవి గారు వచ్చిన తర్వాత బూజు పట్టిపోయిన రికార్డుల్ని ప్రక్షాళన చేయటమే కానీ, అలాగే భక్తులకి సౌకర్యాలు కల్పించడమే కానీ, అలాగే భూ రికార్డుల్ని ప్రక్షాళన చేయటమే కానీ, దేవాదాయ యొక్క ఆస్తులు పెంచడమే కానీ, అలాగే ప్రసాదాల కౌంటర్లో క్వాలిటీ తీసుకురావటం కానీ అన్నీ కూడా చాలా అద్భుతంగా పరిపాలన జరుగుతూ ఉంది. వెంటనే ఈ విషయంపై జిల్లా కలెక్టర్ గారు, అవసరమైతే ముఖ్యమంత్రి గారు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ జోక్యం చేసుకొని ప్రత్యేక జీవో తీసుకొచ్చి ఇక్కడ భద్రాచలంలో ఈ ఈవో గారు ఉండడం ద్వారానే భద్రాచలానికి దేవస్థానానికి పేరు వస్తుందని చెప్పేసి భద్రాచలం ప్రజలు ఆశిస్తా ఉన్నాం.
కార్యనిర్వహణాధికారిగా ఆమె అడ్మినిస్ట్రేషన్ అత్యద్భుతంగా ఉంది. వాస్తవానికి ఒక విషయం చెప్పాలి, ఆమె వ్యక్తిగతంగా పరిచయస్తురాలయ్యో చుట్టమయ్యో బంధువయ్యో మనం చెప్తున్నామంటే కూడా అనుకోవచ్చు. మాకు వ్యక్తిగతంగా కూడా దగ్గరగా పరిచయం కూడా లేదు. కానీ భద్రాచలానికి రాముడికి భారతదేశ చరిత్రలో గుర్తు తెచ్చినటువంటి వ్యక్తి ఎల్ రమాదేవి మేడం. ఇంకొకటి, ఆమె రెవెన్యూ శాఖ నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి కర్నూలులో ఎక్కడో ఉన్నటువంటి భూమిని కూడా స్వాధీనపరిచి రాముల వారికి అంకితం చేయటం, అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి భూమిని, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి భద్రాచలానికి ఆనుకొని ఉన్నటువంటి ఎటపాక మండలంలో ఉన్న పురుషోత్తపట్నం భూములు కూడా చాలా ఇదిగా చేసి అక్కడ ఉన్నటువంటి పోలీసు వ్యవస్థకు కూడా ఎస్పీ గారికి కూడా లెటర్లు పెట్టి మా భూమిని మాకు అప్పగించండి అయ్యా, మాకు సెక్యూరిటీ ఇవ్వండి అయ్యా అని చెప్పి ఆమె సొంత ఆస్తిలాగా రాములు వారి ఆస్తిని కాపాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక్క కార్యనిర్వహణాధికారి ఎల్ రమాదేవి మేడం అని చెప్పాలి.
భద్రాచలం పట్టణంలో మోటార్ సైకిళ్లు మరియు వెండి నగల దొంగతనం చేసిన దొంగను మంగళవారం భద్రాచలం పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రెండు మోటార్ సైకిళ్లు మరియు ముప్పై తులాల వెండి పట్టీలు మరియు ఒక గ్రామ్ గోల్డ్ రింగ్ రికవరీ చేశారు. భద్రాచలం ఎస్పీ పరితోష్ పంకజ్ ఆదేశాల మేరకు భద్రాచలం ఫారెస్ట్ చెక్ పోస్ట్ వద్ద వాహన తనిఖీలు నిర్వహిస్తుండగా భద్రాచలం పట్టణానికి చెందిన షేక్ దారుక్ బాబా అలియాస్ చోటు పోలీసులను చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తుండగా అనుమానం వచ్చి అతన్ని పట్టుకొని తనదైన శైలిలో విచారించగా భద్రాచలం పట్టణంలోని రాజీవ్ నగర్ కాలనీలో మరియు మెడికల్ కాలనీలో నిలిపి ఉంచిన రెండు మోటార్ సైకిళ్లను మరియు ముప్పై తులాల వెండి పట్టీలు, ఒక గ్రామ్ గోల్డ్ రింగ్ దొంగతనం చేసినట్లుగా ఒప్పుకున్నాడు. దొంగతనానికి పాల్పడిన షేక్ దారుక్ బాబాను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపించడం జరిగినట్లు పోలీసులు తెలిపారు. bhadradri kothagudem జిల్లా భద్రాచలంలో ప్రతినిత్యం భక్తులతో కోలాహలంగా ఉంటుంది కల్పవృక్ష నరసింహశాల గ్రామ ఆశ్రమం. ప్రతిరోజు స్వామివారికి ముడుపులు కడుతూ వివిధ ప్రాంతాల నుండి వస్తున్న భక్తులతో ఆశ్రమం పండుగ వాతావరణంలా ఉంది. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి మాట్లాడుతూ ఇక్కడ ప్రతిరోజు ప్రత్యేక పూజలు జరుగుతాయని, స్వామివారికి విశేషమైన అభిషేకం ప్రతినిత్యం ఉంటుందని, ఆ అభిషేకం తీర్థం కొరకు ప్రతినిత్యం భక్తులు పోటీ పడుతూ వస్తుంటారని అన్నారు. అలానే ఇక్కడ స్వామివారిని ముడుపు కట్టి పూజిస్తే కోరికలు నెరవేరుతాయనే విశ్వాసంతో వివిధ ప్రాంతాల నుండి భక్తులు వస్తుంటారని అన్నారు. అంతేకాకుండా ఈరోజు హైదరాబాద్ నుండి వచ్చిన రామదండు భజన మండలి వారు భజనలు, కీర్తనలతో భక్తులకు నూతన ఉత్సాహం నింపడం జరిగిందన్నారు. ప్రతి మంగళవారం మరియు శనివారాలలో విశేషంగా జరిగే అభిషేకం కొరకు భక్తులు ఒకరోజు ముందుగానే వచ్చి ఆశ్రమంలో బస చేస్తూ స్వామివారి పూజల్లో పాల్గొంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి, భక్తులు తదితరులు పాల్గొన్నారు. భద్రాచలం గిరిజన గురుకుల కళాశాల నుంచి హాజరైన ముప్పై ఐదు మంది గిరిజన బాలికల్లో పద్దెనిమిది మంది జేఈఈ మెయిన్స్ అర్హత సాధించి అడ్వాన్స్డ్కు క్వాలిఫై అవ్వటం అభినందనీయమని గిరిజన గురుకులం కళాశాల ప్రిన్సిపల్ ఎం దేవదాస్ పేర్కొన్నారు. మంగళవారం కళాశాలలో జరిగిన సమావేశంలో జేఈ మెయిన్స్లో సత్తా చాటిన గిరిబిడ్డలను ఆయన అభినందించారు. భద్రాచలం ఐటీడీఏ పీఓ ప్రతీక్ జైన్ ప్రత్యేక శ్రద్ధ మరియు ఆర్సీఓటీ వెంకటేశ్వరరాజు ప్రోత్సాహం, గిరిజన గురుకుల సొసైటీ అధికారుల పర్యవేక్షణ, అంకిత భావంతో పాఠాలు బోధించిన లెక్చరర్ల కష్టం గిరిజన బాలికల చదువులో రాణించడానికి దోహదపడుతుందని అన్నారు. గతంలో కూడా ఇదే కళాశాల నుంచి ఒక ఐఐటి, పన్నెండు ఎన్ఐటీలు, ఒక జిఎఫ్టిఐ, ఒక ట్రిపుల్ IT, ఒక ఐజర్, ఒక ఎంబీబీఎస్ సీట్లను భద్రాచలం గిరిజన గురుకుల కళాశాల బాలికలు సాధించడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.